ఒక్కటి గుర్తుపెట్టి, ఎప్పుడూ నిరుత్సాహంగా బ్రతకమని ఏ శాస్త్రము చెప్పదు. నేను తాడు తెచ్చి ఇలా తిప్పాను అనుకోండి, కట్టేశాను. ఇలా తిప్పాను అనుకోండి, విప్పేశాను. నువ్వు సంతోషంగా ప్రవర్తించు, చెయ్యి, నువ్వు చెయ్యవలసిన పనులన్నీ చెయ్యి. కానీ ఏది చేస్తున్నా ఒక్క ప్రశ్న వేసుకో, ఇది ధర్మచట్రంలో ఇముడుతుందా? ఒక్క ప్రశ్న వెయ్యి. ఇది ఇముడుతుంది, చేసేయి. ఇది ఇమడదు, చెయ్యొద్దు. అది ఇమడదు, కట్టి కుడిపేస్తుంది, నీ జీవుడితో వస్తుంది, నిన్నే ఒక్కడే పాడు చేస్తుంది, మిగిలిన వాళ్ళెవ్వరికీ దాంతో సంబంధం ఉండదు. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోహో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత. గతంలో చేసిన పాపపుణ్యములు విడిచిపెట్టవు, పట్టుకుని వెళ్ళవలసిందే, అనుభవించవలసిందే ఉత్తర జన్మలయందు. పునర్జన్మ సిద్ధాంతము సనాతన ధర్మమునకు ప్రాణప్రదము. కాబట్టి పరమేశ్వరుణ్ణి ఆశ్రయించడం అన్న మాటకు అర్థం ఏమిటంటే, పూజ గదిలో కూర్చుని అదే పనిగా పూజ చెయ్యమని కాదు. వివేకానందుడు చెప్పినట్టు పూజ గదిలో పూజ చేయడం తప్పు కాదు, పూజ గదిలో చచ్చిపోవాలనుకోవడం తప్పు. విశ్వమంతా నీకు పూజ గది కావాలి. విశ్వమునందు విశ్వనాథుణ్ణి, లోకమునందు లోకేశ్వరుణ్ణి చూడడం నేర్చుకోవాలి. ఆ స్థాయికి ఎదుగు, ధర్మముగా ప్రవర్తించు. ధార్మిక జీవనమే విడుదల. ధర్మము కాని దాని జోలికి వెళ్ళవద్దు. అది పరిణత భక్తి. అది ఆ భక్తి ఏది ఉన్నదో అదే భగవంతుని యొక్క ప్రీతికి కారణము. పూజ అన్న పేరుతో నువ్వు ఎంత రొట్ట పట్టుకెళ్ళి ఇస్తున్నావో అదంతా భగవంతుడి సృష్టిలోనిదే. ఆయనది ఆయనకి ఇస్తున్నావు తప్ప నువ్వు ఆయనకి కొత్తగా ఇచ్చేది లేదు, ఇవ్వలేవు కూడా. ఎందుకనంటే భగవాన్ రమణులు అంటారు, వెనకటికి ఎవరో ఒక ఆయన భార్యను అడిగట, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం అంటారు కదా, విఘ్నేశ్వరుణ్ణి తెల్లగా చలివిడి ముద్దతో చేసుకుని పూజ చేయాలని ఉంది, చలివిడి ముద్ద చేసి పెట్టమని. ఏమండి 11 మంది పిల్లలు ఎక్కడ చేస్తాను అని చెప్పి ఆవిడ పాపం ఏదో ఖాళీ అయిన రోజున చేసి ఇదిగో పాపం అడుగుతున్నారు మీకు చేయలేకపోతున్నానని చలివిడిచ్చింది. ఆయన సంతోషంగా చలివిడి ఏముంది ఓ ఆకు మీద పెట్టి విఘ్నేశ్వరుడిని ఓ పసుపు ముద్ద నొక్కినట్టు నొక్కి సంతోషంగా పూజ చేశాడు. చేసేసిన తర్వాత నైవేద్యం పెట్టడానికి ఏం లేదు. ఆయనకి గుర్తొచ్చి అయ్యో ఏమీ నైవేద్యం పెట్టడానికి ఉంచుకోలేదని విఘ్నేశ్వరుడు బొజ్జగిల్లి కొద్దిగా చలివిడి ముద్ద తీసి అక్కడ పెట్టి మళ్ళీ బొటన వేలుతో బొజ్జ నొక్కేశాడు. నొక్కేసి చలివిడి మళ్ళీ విఘ్నేశ్వరుడికి నైవేద్యం పెట్టేశాడు. చలివిడి విఘ్నేశ్వరుడి బొజ్జగిల్లి చలివిడి విఘ్నేశ్వరుడికే నైవేద్యం పెట్టినట్టు ఆయన సృష్టించి ఇచ్చింది ఆయనకి ఇవ్వాలి తప్ప కొత్తగా ఇవ్వడానికి మననే ఆయన సృష్టించాడు, కొత్తగా మనమేమిస్తాం? ఇవ్వడానికి ఏం ఉండదు. ఆయన సంతోషించేది ఎప్పుడంటే ఆయన చెప్పినట్టు బ్రతికితే. అందుకే మీరు చూడండి, ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి ఒక తండ్రికి, ఆయనకి షష్ఠి పూర్తి అవుతోంది అనుకోండి. పెద్ద కొడుకు ఓ రెండు వేళ్ల వెడల్పునున్నటువంటి ముద్రణ చేయబడినటువంటి సాదా పంచ అంచుతో ఉన్నది తెచ్చి ఇచ్చాడు. రెండో కొడుకు గండభేరుండం అంచున్నటువంటి ఒక వెండి జరి ఉన్న పంచె పట్టుకొచ్చాడు. తండ్రి పెద్దవాడు నేను చెప్పినట్టు బ్రతుకుతున్నాడు, ధార్మికంగా బ్రతుకుతున్నాడు, వాడిచ్చిన పంచె కట్టుకుంటాను, వీడు ఎలా తెచ్చాడో నాకు తెలిసి ఈ పంచె నాకొద్దు, ఆయువు కోరి షష్ఠి పూర్తి నాడు కట్టుకోవలసిన పంచె అది కాదు, నేను కట్టుకోని వాడిచ్చిన పంచె అంటాడు. అమాయకుడై తండ్రి వెండి జరీతో చేసిన గండభేరుండ వంచున్న పంచే కన్న తండ్రి కట్టుకోకపోతే అక్కరలేని మార్గాలలో తిరిగి నువ్వు సంపాదించి తెచ్చింది చూసి భగవంతుడు పొంగిపోతాడా? ఎలా పొంగిపోతాడు? నీ ప్రవర్తనకి పొంగిపోతాడు, నువ్వు ఎలా బ్రతుకుతున్నావన్నదానికి పొంగిపోతాడు, నువ్వు ఎలా నడుస్తున్నావన్నదానికి పొంగిపోతాడు.